ఇవాళ రేపు రాజకీయాలు ఎలా తయారైనాయి అంటే, ఎంత అధ్వానంగా తయారైనాయి రాజకీయ నాయకులు. కింద వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళను మొత్తం పురుగులాగా చూస్తుండ్రు. పురుగుల్లాగా అంటే వాళ్ళను పనికిరానిలాగా, వాళ్ళు మనకు ఏది అవసరం లేదు, వాళ్ళు మనకు పనిచేస్తారా లేదా అంతే, అట్లా చూస్తుండ్రు. గుజరాత్లో జరిగిన ఒక సంఘటన ఏంటంటే, ఒక ప్రసంగంలో ప్రసంగిస్తుండగా ఒక అతను కింద పడిపోయాడు. పడిపోతే మరి అయ్యో మామూలుగానే ఇప్పుడు రోడ్డు పొంట మనం పోతూ ఉంటే ఎవరైనా కింద పడితే అయ్యో పాపం అంటాం మనం మామూలుగా. అయ్యో పాపం అంటాం, అరే ఏమైందిరా అని దగ్గరికి వెళ్ళి చూస్తాము. అతను స్పృహ తప్పిపోతే ఏదైనా నీళ్ళు తాగిపించడానికి ప్రయత్నిస్తాము, లేదంటే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తరలించడానికి చూస్తాం. మామూలుగా సింపుల్గా ఒక మానవత్వాన్ని, అట్లీస్ట్ మానవత్వాన్ని చూపిస్తాం మనం, మనకు తెలిసింది. అయ్యో పాపం అంటాం, మినిమం కామన్ సెన్స్. ఒక మనిషికి ఉన్న విలువలు ఏంటంటే విలువలు తగ్గిపోతున్నాయి రోజు రోజుకు. గుజరాత్లో జరిగిన ఒక సంఘటనలో ఒక ప్రసంగం జరుగుతుంది. గౌరవప్రదమైన పదవిలో ఉన్న వ్యక్తి తన కింద ఉన్న సెక్యూరిటీ గార్డు సడన్గా అతని కళ్ళు తిరిగి కింద పడిపోతే ప్రసంగం మాత్రం కొనసాగించారు, ప్రసంగం కొనసాగిస్తూనే ఉన్నారు. మరి ఆయనకి ఏమైంది? కళ్ళ ముంగట్నే ఎంత ఒక 2-3 మీటర్ల దూరమే, మళ్ళా 2-3 మీటర్ల దూరంలో ఒక మనిషి పడిపోతే ఆ మనిషి ఎందుకు పడిపోయిందని చూస్తాం కదా కామన్గా. ఏమైంది అదే సడన్గా అయ్యో అని ఉరికొచ్చిర్రు. అంటే పక్క పొంటోళ్ళు ఉరికొచ్చిర్రు, కానీ మెయిన్ వ్యక్తి ఎవరికైతే ఈయన సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తుండో అతను కూడా ఆ 2-3 మీటర్ల దూరంలో ఉన్నాడు. మరి అతను మాత్రం ప్రసంగం ఆపకుండా ఎట్లా అంటే అసలు ఆ ప్రసంగం మాత్రం ఇంపార్టెంట్ అన్నట్టు, అతను ఆ సెక్యూరిటీ గార్డు అతని దగ్గరనే పనిచేస్తుండు కదా, అతను నాకు అవసరం లేదు ఆడెవడో అన్నట్టుగా. ఎంత దారుణమైన విషయం ఇది, ఎంత ఘోరం, ఎంత అంటే మామూలుగా మానవత్వం మర్చిపోతారు ఈ రాజకీయ నాయకులు. ఇప్పుడు ఈ తరం మారుతున్న కొద్దీ, తరాలు మారుతున్న కొద్దీ మానవత్వం అనేది మర్చిపోతారు. అంత దారుణంగా తయారవుతారు ఈ పొలిటికల్ లీడర్స్. జగత్ ప్రకాష్ నడ్డా అతని ప్రసంగంలో జరిగింది ఈ సంఘటన. అతను సడన్గా కళ్ళు తిరిగి పడిపోయిండు. ఏమైంది, అతనికి ఏమైనా ప్రాబ్లం అయిందా అని కూడా గమనించడం, ఆ చుట్టుపక్కల ఏం జరుగుతుందో కూడా తెలియనంతగా ప్రసంగంలో మునిగిపోయిండు. ప్రసంగం జరుగుతూనే ఉన్నది, ఆయన ప్రసంగిస్తూనే ఉన్నారు. కానీ అతను ఏమైందనేది చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చూసిండ్రు, కానీ అయ్యో ఏమైంది అన్నట్టుగా, అంటే తోటి వాళ్ళు అక్కడ ఉన్నోళ్ళు, ఈ ప్రసంగిస్తున్న వ్యక్తులు మాత్రం అక్కడి నుంచి కదలట్లేదు. మీకు విజువల్స్ కనబడతాయి, విజువల్స్ చూడండి. ఆ విజువల్స్లో ఎంత దారుణమైన విషయం అంటే ఏం చెప్పాలో ఇక అర్థమవుతలేదు. ఇప్పుడు అత్తంటే రాను రాను రాజకీయ నాయకులు ఎట్లా ఇట్లా తయారవుతారు అనేది అని ఆశ్చర్యం అనిపిస్తుంది.
అరే సింపుల్గా ఒక మనిషి కింద మామూలుగా మనం రోడ్డు పూట పోతుంటేనే ఎవరైనా కింద పడిపోతే మనం అయ్యో పాపం అంటాం. అది కూడా మర్చిపోతారు మొత్తం. ఆ మానవత్వ విలువలే మర్చిపోతారు మొత్తం. మనిషికి మనిషికి ఎంత వ్యత్యాసం చూపిస్తున్నారంటే అసలు మనిషి అనేటోడు ఆ మనిషికి విలువ ఉందా ఈ రోజుల్లో? మనిషికి విలువ ఉందా లేదా అనేది కూడా అర్థమవుతలేదు. అంత దారుణంగా తయారవుతారు పొలిటికల్ లీడర్స్. ఇవాళ ఏమనాలి ఈ పబ్లిక్? మరి ఓట్లేసిన పబ్లిక్ అతను కూడా ఓటేసే ఉంటాడు కదా. ఇప్పుడు వాళ్ళని దగ్గరున్న సెక్యూరిటీనే పట్టించుకోనోడు పబ్లిక్నే పట్టించుకుంటాడు. ఓట్లేసిన పబ్లిక్నే పట్టించుకుంటాడు, పక్కకున్న సెక్యూరిటీ గార్డ్నే పట్టించుకోలేదు. ఇట్లా దారుణంగా తయారవుతారు ఈ పొలిటికల్ లీడర్స్. మరి ఇప్పుడు నెటిజన్లు అయితే మొత్తం కోపంతో ఊగిపోతున్నారు అనుకో. పబ్లిక్ అరే అనవసరంగా ఓటేసినావా ఈయనకు, అతని దగ్గర ఉన్న ఎంప్లాయీనే సరిగా చూసుకుంటలేడు, మాకేం సక్కా చేస్తాడు అన్నట్టుగా మమ్మల్నే ఉద్ధరిస్తాడు అని అంత దారుణంగా ఉన్నారు వాళ్ళ పొలిటికల్ లీడర్స్. JP Nadda అనే వ్యక్తి అతను మరి అంత పెద్ద పదవిలో ఉండి అంటే పర్సనల్ సెక్యూరిటీ గార్డు అతనికి ఏమైందని కూడా గమనించకపోవడం ఇది పెద్ద ఆశ్చర్యానికి గురి చేసే విషయం. ఇది ఇంత దారుణంగా తయారవుతారు మనుషులు. అంటే మామూలుగా చిన్న ఇప్పుడు రోడ్డు మీద ఏమైనా పడిపోతేనే మనం చూస్తాం, అయ్యో అంటాం. అప్పుడు ప్రథమ చికిత్స పద్ధతిలో మరి కనీసం ఒక వాటర్ తాగిపించి ముఖం మీద నీళ్ళు చల్లి ఏదో అంటాం, ఏదో చేస్తాం, దగ్గర హాస్పిటల్కు తరలించే ప్రయత్నం చేస్తాం మనం అంత ప్రయత్నంగా. అంత దారుణంగా తయారైంది, ఇంత ఘోరమా, ఇంత దారుణమా, అది ఈ లీడర్స్ ఇట్లా కూడా తయారవుతారు రా అనిపిస్తుంది ఈ విజువల్స్ చూస్తే మీకు. చూడండి మీకు అర్థమవుతుంది, ఈ విజువల్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ JP Nadda అసలు మానవత్వం మొత్తమే మర్చిపోయి ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంది. మరి అతన్ని ఏమనాలి? పబ్లిక్ మీరే ఆలోచించాలి. ఇక అక్కడ ఉన్న ప్రజలు మీరే ఆలోచించుకోవాలి. అతనికి ఓట్లేసి గెలిపిస్తే కనీసం దగ్గరున్న వ్యక్తినే సరిగా చూసుకోలేని వాడు పబ్లిక్ సమస్యలను ఏం పరిష్కరిస్తాడు? ఇప్పుడు చాలా వైరల్గా మారింది ఈ విషయం. మరేంది ఇలాగైనా తయారయ్యేది? ఓట్లేసింది అందుకేనా? ఇలా ప్రవర్తించడానికేనా? పబ్లికే చెప్పాలి. ఇక మనం మనకు ఏదో మంచి చేస్తారని, మన సమస్యలు తీరుస్తారని ఓట్లేసి గెలిపిస్తాం. మరి వీళ్ళు ఇలా ప్రవర్తిస్తుంటే ఇంత హీనంగా, ఇంత దారుణంగా ఎట్లా మరి ఈ మానవత్వం మర్చిపోయి కనీసం జాలి దయ లేకుండా ఇలా ప్రవర్తిస్తుంటే మనం ఏం చేస్తాం, ఏం చేయాలి అలాంటి వాళ్ళని? పబ్లిక్ చేతుల్లో ఉంది అంతా. ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి? ఇప్పుడు ఈ సంఘటన బట్టి మనం ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి, ఎవరు మన సమస్యను పరిష్కరిస్తున్నారు, ఓటు వేసినప్పుడు ఆలోచించుకోవాల్సిన విషయం, ఎవరు మన సమస్యను పరిష్కరిస్తారు, ఎవరికి ఓటేయాలి, తర్వాత బాధపడకుండా ఎలా ఉండాలి అనేది పబ్లిక్ ఆలోచించుకోవాల్సిన విషయం ఇది. దీన్ని బట్టి అర్థం కావాలి. మరీ ఇంత దారుణంగా ఒక మనిషి కింద పడిపోతే కూడా దాన్ని పట్టించుకోకుండా ప్రసంగం కొనసాగిస్తుండు అంటే ఇంత దారుణమైన విషయాన్ని ఇప్పుడు ఈయనకు ఏమనాలి నేను? మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి వాళ్ళకు ఏం చేయాలి, వాళ్ళను ఏం చేస్తే ఇలాంటి వాళ్ళు మళ్ళీ పదవిలోకి రాకుండా ఉంటారు, ఏం చేస్తే ఇలాంటి వాళ్ళు దూరం ఉంటారు, ఎలాంటి వాళ్ళని ఎన్నుకోవాలి, మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరీ దారుణంగా ప్రవర్తించడం అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది? ఒక పెద్ద పదవిలో ఉండి, మహోన్నతమైన పదవిలో ఉండి పక్కపోతే ఏం జరగనంత జరిగినా కూడా పట్టించుకోలేనంతగా అది అంత మనిషి ప్రాణం కంటే ఎక్కువనా? మనిషి ప్రాణం తర్వాతనే కదా ఏదైనా. అంత దారుణంగా ఉన్నాడు. చూడండి విజువల్స్ మీకు అర్థమవుతాయి, చూడండి. చూస్తూనే ఉండండి maa toli velugu. మీ రమేష్. జై హింద్.